విస్తరాకులో భోజనం ప్రాచీన సంప్రదాయం, ఆరోగ్యదాయకం కూడా. కానీ కాలం మారింది, వేగం పెరిగింది. విస్తార్లు మాయమై ప్లాస్టిక్ ప్లేట్లొచ్చాయి. వీటితో షడ్రుచులతో పాటు సర్వరోగాలు శరీరంలోకి వెళ్తున్నాయి. వీటి వల్ల ఆరోగ్యానికే కాదు, పర్యావరణానికి ముప్పే. దీనికి చెక్ పెట్టేందుకు ఆ యువతి అడుగులు వేసింది. CA పూర్తి చేసి మంచి కొలువులో కుదురుకున్నా సంతృప్తి చెందలేదు. పర్యావరణాన్ని కాపాడేందుకు తన వంతు కృషి చేస్తోంది. తోటి మహిళలకు ఉపాధి కల్పించాలని ఆకులతో విస్తర్ల తయారీ స్టార్టప్కు శ్రీకారం చుట్టింది.
ఆఫీస్కు వెళ్లడం, ఇచ్చిన పని పూర్తి చేయడం, ఇందులో ఏముంది? ఎంతసేపు ఒకరు చెప్పింది చేసుకుంటూ పోవడమేనా జీవితం అనే ప్రశ్నలు ఆ యువతిని ఆలోచింపజేశాయి. తానే ఎందుకు బిజినెస్ చేయకూడదని భావించింది. అనుకోవడమే తడవు, వెంటనే అమలు చేసింది. పర్యావరణానికి హాని కలగకుండా ఆకులతో విస్తరాకులు తయారీ పరిశ్రమ ఏర్పాటు చేసింది. ఈ యువతి పేరు సంజన. హైదరాబాద్లోని ఉప్పుగూడకు చెందిన పుష్పలత, రమేష్ చారి దంపతుల కుమార్తె. చిన్నతనం నుంచి చదువుతో పాటు వ్యాపారం చెయ్యాలని కోరిక. తల్లిదండ్రుల ప్రోత్సాహంతో సీఏ పూర్తి చేసి ప్రముఖ కంపెనీలో మంచి కొలువు కొట్టాక స్టార్టప్ కసరత్తు మొదలుపెట్టింది. వివిధ వ్యాపారాలు చూశాక పర్యావరణ రహిత ఉత్పత్తుల తయారీకి నిర్ణయించుకుంది. ఉద్యోగం చేస్తూనే స్టార్టప్పై దృష్టి సారించింది సంజన. మన ప్రొడక్ట్స్ పేరుతో విస్తరాకులు తయారీ ప్రారంభించింది. బిజినెస్ పెడతానని కుటుంబ సభ్యులతో అన్నప్పుడు వ్యాపారం మగవాళ్ల పనంటూ వాళ్లంతా త్వరగా ఒప్పుకోలేదు. ఎలాగోలా వాళ్లను ఒప్పించిన సంజన ఇప్పుడు వ్యాపారానికి అలాంటి తేడాలేం ఉండవని నిరూపిస్తోంది.
నేను యాక్చువల్గా చార్టెడ్ అకౌంటెంట్ని. బిజినెస్ స్టార్ట్ చేయాలన్నది నా డ్రీమ్. అంటే కాన్సెప్ట్ చూస్తున్నప్పుడు ఇది కొంచెం నేచర్కి దగ్గరగా, అంటే ప్రకృతిని కాపాడొచ్చు అనే ఒక ఐడియాతోటి నేను ఈ బిజినెస్లోకి ఎంటర్ అవ్వాలని అనుకున్నాను. మా ప్రాపర్ ఇక్కడ హైదరాబాద్ అండి. మొత్తం ఎడ్యుకేషన్ కాలేజ్ అంతా హైదరాబాద్ మాది. ఇన్వెస్ట్మెంట్ అంతా నేనే, ఈ ఐడియా మొత్తం నాదే. ఫాదర్ బ్యాంక్లో వర్క్ చేసేవాళ్ళు. తర్వాత కొంచెం హెల్త్ ప్రాబ్లం అది బాగోలేకపోవడం వల్ల ఇంట్లోనే ఇప్పుడు చిన్న సైజు పిండి గిన్నె అని ఉందన్నమాట. సో అది కొంచెం ఇన్కమ్ తక్కువే వస్తుంది. ఫ్యామిలీ బిజినెస్ లాగా స్టార్ట్ చేయాలని ఉంది. సో ప్లాస్టిక్ వాడకం అనేది తగ్గించవచ్చు, ప్రకృతిని కాపాడొచ్చు అనే ఒక ఆబ్జెక్టివ్ తోటి నేను ఈ బిజినెస్లోకి ఎంటర్ అయ్యానండి.
ప్రస్తుతం మార్కెట్లో ఎక్కడ చూసినా ప్లాస్టిక్ విస్తరాకులే ఎక్కువగా దర్శనమిస్తున్నాయి. వాటితో పర్యావరణానికి ముప్పు వాటిల్లుతోంది. అందుకు భిన్నంగా చెట్ల నుంచి లభించే ఆకులతో విస్తరాకులు తయారు చేస్తే ప్రయోజనకరంగా ఉంటుందని భావించింది యువతి. ఎవరి ప్రోత్సాహం లేకుండానే సొంతంగా పరిశ్రమను ప్రారంభించి తనతో పాటు మరో ఇద్దరికి ఉపాధిని కల్పించింది.
ప్లాస్టిక్ మైన్యూట్ పార్టికల్స్ కూడా ఫుడ్లో అంటే ఆహారంలో కలిసిపోయి మన శరీరంలోకి వెళ్తాయి. అంటే అది క్యాన్సర్ వచ్చే అవకాశం అనేది ఉంది. సో ఈ బయోడిగ్రేడబుల్ లీఫ్ అంటే ఇది మేము అడ్డాకుతో తయారు చేస్తాము. దీంట్లో తినడం వల్ల హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయి అండ్ పర్యావరణానికి కూడా మంచిది. సో రెండు బెనిఫిట్స్ ఉన్నాయి మనకి ప్లాస్టిక్ ప్లేట్స్తో కంపేర్ చేస్తే కూడా. సో ఈ ప్రోడక్ట్ మా దగ్గర ఉంది అని జనాలకు తెలియాలంటే మార్కెటింగ్ చేసుకోవాలి. సో ఒక అమ్మాయిగా నేను షాప్స్కి వెళ్ళడం, మార్కెటింగ్ చేసుకోవడము అది ఒక స్ట్రగుల్ అని చెప్పొచ్చు. 100 బండలు ఉంటుందండి ప్లేట్స్. కాస్ట్ ఇప్పుడు మాకు వచ్చేసి అంటే మేము తయారు చేయడానికి రెడీగా ప్రోడక్ట్ ఉండడానికి 4 రూపీస్ పడుతుందండి పర్ ప్లేట్. 1 రూపీ మార్జిన్ పెట్టుకొని 5 రూపీస్లో అమ్ముతాము. అది రీటైల్ ప్రైస్ ఉంది. ఇంకా హోల్సేల్ తీసుకునే వాళ్ళకి అంటే ఎక్కువ క్వాంటిటీ తీసుకునే వాళ్ళకి మేము తగ్గిస్తాం ప్రైస్.
పరిశ్రమ ప్రారంభంలో విస్తరాకులు అమ్మేందుకు చాలా ఇబ్బందులు పడ్డామని చెబుతోంది సంజన. దీనికి ప్రధాన కారణం మార్కెట్లోని దొరికే ప్లాస్టిక్ ప్లేట్లు తక్కువ ధరకు దొరకడం. కానీ తన విస్తరాకులు ఎక్కువ ధరకు విక్రయించాల్సి వస్తుంది. అందుకే ఎప్పుడైతే పర్యావరణం పట్ల ప్రజలకు అవగాహన వస్తుందో అప్పుడే ఈ వ్యాపారంలో అభివృద్ధి చెందగలమంటోంది సంజన.
ఫస్ట్ ఇన్వెస్ట్మెంట్ వచ్చేసి మెటీరియల్తో కలిపి 2 lakh వరకు అయిందండి. మిషనరీ ఎవరి దగ్గర అయితే తీసుకున్నామో వాళ్ళే మెటీరియల్ సప్లై చేశారు. కాకపోతే కొంచెం అది కాస్ట్ ఎక్కువ ఉంది. అంటే మాకు కాస్ట్ తగ్గితే మేము ప్రోడక్ట్ కూడా జనాలకి తక్కువలో ఇవ్వచ్చు అని చెప్పేసి వెండర్స్ని వెతుకుతున్నాం లోకల్గా కానీ వేరే అంటే ఆంధ్ర కానీ ఒరిస్సా నుంచి కానీ. మా దగ్గర ఇద్దరు వర్కర్స్ ఉన్నారండి ప్రజెంట్ అయితే. అంటే మాది మేము స్టార్ట్ చేసి ఒక 4 months అవుతుంది. అంటే కస్టమర్ బేస్ అనేది తక్కువ ఉంది. అంటే మేము మార్కెటింగ్ చేసుకుంటే కస్టమర్స్ పెరుగుతారు. సో ఇంకా మాకు కస్టమర్ అనేది పెరిగితే మేము ఇంకా వర్కర్స్ని యాడ్ చేసుకొని ప్రొడక్షన్ కూడా పెంచుతాము. పర్ డే ఇప్పుడైతే మేము ఒక 1000 ప్లేట్స్ నుంచి 2000 వరకు చేస్తున్నాము. అంటే ఆర్డర్ ఇంకా ఎక్కువ ఉంటే ఇంకా ఎక్కువ ప్రొడక్షన్ కూడా చేస్తాం. ఆర్డర్ పెంచుకోవడం అంటే మార్కెటింగ్ చేస్తామండి ఒకటి. ఇంకా అడ్వర్టైజ్మెంట్ అంటే ఇన్స్టాలో కానీ ఇట్లా సోషల్ మీడియాలో మేము ప్రోడక్ట్ ప్రమోట్ చేస్తున్నాము.
పరిశ్రమ మొదట్లో నెలకు 1000 నుంచి 2000 విస్తరాకులు అమ్ముడయ్యేవి. ఆర్డర్లు పెరగడంతో ప్రస్తుతం 40,000కు పైగా విస్తరాకులు విక్రయాలు జరుగుతున్నాయి. వీటి తయారీ కోసం అడ్డాకు, మోదుగ ఆకులు వివిధ ప్రాంతాల నుంచి సేకరిస్తామని చెబుతోంది సంజన. భవిష్యత్తులో ఆకులు తక్కువ ధరకు దొరికితే ప్రొడక్ట్స్ ధరను మరింత తగ్గించేందుకు కృషి చేస్తామంటోంది.
ప్లాస్టిక్ వల్ల air pollution, water pollution, soil pollution చాలా ఉంది. సో అది మనం తగ్గిస్తే ఫ్యూచర్ జనరేషన్స్కి ఒక మంచి ప్రకృతిని మనం ఇవ్వగలుగుతాం. పర్ మంత్ ఒక 1 lakh plates వరకు సేల్ చేయగలిగితే మేము అంటే ఇంకా ఉద్యోగాలని కూడా పెట్టుకోగలుగుతాము. అది ఒకటి ఉంది. ఇంకా నేను యువతకి ఏం చెప్పాలనుకుంటున్నా అంటే ప్రతి ఒక్కరు జాబ్ అనేది కాకుండా వాళ్ళ సొంతంగా ఏదైనా ఆలోచించి సొసైటీకి ఉపయోగపడేది ఒక ఐడియాతోటి ముందుకు వస్తే అప్పుడు మన కంట్రీ చాలా డెవలప్ అవుతుంది అనేది నా ఒపీనియన్ అండి. క్రియేటివ్ థింకింగ్ అనేది వాళ్ళలో ఉంటుంది. అది వాళ్ళు రికగ్నైజ్ చేసుకొని ఇట్లా ముందుకు వచ్చి ఓన్గా ఏదైనా స్టార్ట్ చేస్తే అది బాగుంటుంది అనేది నా ఒపీనియన్ అండి. ప్యారలల్గా నేను జాబ్ కూడా చేస్తున్నా అండి. నాతో పాటు కొంతమంది ఆడవారికి ఉపాధి అనేది కల్పించాలని చెప్పి బిజినెస్ స్టార్ట్ చేశాను.
మన ఆరోగ్యం మన చేతుల్లోనే అనే నినాదం వినిపిస్తున్న సంజన ప్లాస్టిక్ ప్లేట్లతో అనేక రోగాలు వస్తాయని, ఆకుల విస్తరలతో ఆరోగ్యంతో పాటు పర్యావరణానికి మేలంటోంది.